ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రాత్రి భోజనాలు చేసి పిల్లలు వచ్చేసరికి సావిత్రమ్మ బామ్మ ఏదో పుస్తకం చదువుకుంటుంది. 10 ఏళ్ల రాము, నిన్న మా బాబాయి ఆయన స్నేహితుడితో మూర్తి తన తెలివితేటలతో 10 మంది కళ్ళు కప్పుదామనుకున్నాడు. అయినా నిజం నిప్పులాంటిది కదా, వాడికి తగిన శిక్షే పడింది అనడం విన్నాను. నిజం నిప్పులాంటిది అంటే ఏంటి బామ్మ అని అడిగాడు. బామ్మ వాణ్ణి ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని, కొందరు గోప్యంగా చెడు పనులు చేస్తూ ఉంటారు. అయితే అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడే తీరుతుంది. దీన్నే మీ బాబాయ్ చెప్పాడు. వెనకటికి చంద్రం జోగినాథం అనేవాళ్ళు ఇలాగే ప్రవర్తించారు. వాళ్ళ కథ చెబుతాను వినండి అంటూ ప్రారంభించింది. సిరిపురం జమీందారు మాధవయ్య దివాణానికి ఒకసారి ఒక యువకుడు వచ్చి, అయ్యా, నా పేరు విశ్వనాథం. నా విద్య పరీక్షించి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే మీ పేరు చెప్పుకుని బ్రతుకుతాను అన్నాడు. జమీందారు, మా దివాణంలో చంద్రం జోగినాథం అని ఇద్దరు పెద్దవాళ్ళు ఏనాటి నుంచో పనిచేస్తున్నారు. నువ్వు నెల్లాళ్లపాటు వాళ్ళిద్దరి దగ్గర పనిచెయ్యి. ఆ తరువాత వాళ్ళు నిన్ను పనిలోకి తీసుకోమంటే అప్పుడు చూద్దాం అన్నాడు. తెలివితేటలు మాటకారితనం కలిగిన విశ్వనాథం ప్రవర్తన ఆ పెద్దవాళ్ళిద్దరికీ నచ్చింది. ఒక్కొక్క ఆడపిల్లే ఉన్న ఆ ఇద్దరికీ కూడా విశ్వనాథాన్ని మంచి చేసుకుని తమ పిల్లనిచ్చి పెళ్లి చేద్దామనే ఆలోచన వచ్చింది. జోగినాథం వీలు దొరికినప్పుడల్లా విశ్వనాథంతో, నువ్వా చంద్రాన్ని నమ్మకు, అతడికి జమీందారుకు దొంగలెక్కలు చెప్పి డబ్బు జేబులో వేసుకునే అలవాటుంది అనేవాడు. ఇక చంద్రం విశ్వనాథంతో, జోగినాథం చీటికి మాటికి ఇంట్లో ఎవరికో ఒకరికి ఏదో రోగం వచ్చిందని కళ్ళబొల్లి ఏడుపులు ఏడ్చి జమీందారు దగ్గర డబ్బు గుంజుతూనే ఉంటాడు. అలాంటి వాడితో జతకట్టావనుకో నీకు చెడ్డ పేరు రావడం ఖాయం అంటూ పదే పదే చెబుతూ ఉండేవాడు. ఈ పెద్దలు ఒకరిపై ఒకరికి చెప్పుకునే చాడీలు విని విని విసిగిపోయిన విశ్వనాథం వాళ్ళ మాటల్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు. ఆ ఊరి కరణాన్ని కలుసుకుని వాళ్ళు చెప్పే మాటలన్నీ చెప్పాడు. అంతా విన్న కరణం, ఇద్దరికీ ఇద్దరూ మోసగాళ్లే. ఆ చంద్రం శ్రీరామనవమి ఉత్సవాల కోసం జమీందారిచ్చిన డబ్బులో చాలా భాగం సొంతం చేసుకున్నాడు. ఇక జోగినాథం జమీందారు ధర్మసత్రం ఖర్చులకు ఇచ్చే డబ్బులలో సగానికి పైగా స్వాహా చేసేస్తున్నాడు. ఇదంతా నాకు గ్రామ పెద్దలకు కూడా తెలుసు. అయినా జమీందారుకు వాళ్ళంటే ఎక్కడలేని నమ్మకం. అందుకే ఆయనతో అసలు సంగతి చెప్పలేకపోతున్నాం అన్నాడు. విశ్వనాథం జమీందారును ఏకాంతంలో కలుసుకుని 20 రోజులుగా చంద్రం జోగినాథంల ప్రవర్తన, ఆ ఇద్దరి పట్ల గ్రామ కరణం పెద్దల అభిప్రాయాలు ఏమిటో వివరించి, తమరు అనుమతిస్తే వారందరూ ఇప్పుడే వచ్చి వారి నిజస్వరూపాన్ని బయటపెడతారు అని చెప్పాడు. జమీందారు విశ్వనాథం మాటలకు ఒక్క క్షణం మాట రానట్టు ఉండిపోయాడు. వాళ్ళందరూ వచ్చి సాక్ష్యం పలకనవసరం లేదు. వాళ్ళ నిజాయితీ నాకు తెలుసు. నిజం నిప్పులాంటిది, ఎన్నాళ్ళని దాచగలరు? ఈ క్షణం నుంచి చంద్రం జోగినాథంలతో సహా ఉద్యోగులందరి మీద అధికారిగా నిన్ను నియమిస్తున్నాను అంటూ విశ్వనాథాన్ని మెచ్చుకున్నాడు. కథ ముగించిన బామ్మ, మనం చేసే చెడ్డ పనులు ఎంత రహస్యంగా చేసినా ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు. కాబట్టి మంచి పనులు చేయడమే అలవాటు చేసుకోవాలి. నిజం నిప్పులాంటిది అంటే ఏమిటో ఇప్పుడు తెలిసిందా అన్నది. తెలిసింది బామ్మ అంటూ పిల్లలందరూ ఉత్సాహంగా తలలూపారు. శ్రీమాత్రే నమః.